పోతేనే ఆగుతుంది సార్.
ఈ టెంపరీగా చేసుకున్నారు. తర్వాత ఇప్పుడు ఒకటి మనం క్లియర్ చేయాలి. దీన్ని మనం కలెక్టర్ కలిసి మాట్లాడాలి. ఆ పాయింట్ కరెక్ట్ సర్వే నెంబర్
ఈ రోడ్ అవతల
కానీ వాటర్ అయితే పుష్ కావాలి కదా, అక్కడ ఎవరికన్నా వెళ్ళాలి కదా,
సార్ కనబడతలేదు వెళ్తున్నాయి సార్, ఇక్కడ పేరుకున్నాయి ఆ సైడ్. ఏంటంటే మనకి ప్రెషర్ ఎక్కువ వచ్చేది ఉంటే పోతాయి సార్ తొందర. కానీ మనకి ఇక్కడ ఇది వేస్తారు.
చేయాలి, రోలర్ వేయాలి.
రోల్ రోలర్ తోటి
లేకుంటే ఎక్కడో దగ్గర లీక్ అవుతుంది. ఈ వాటర్ ఇట్నే కనుక ఉంటే ఇప్పుడు ఎంత డెప్త్ ఉన్నది ఇక్కడ?
లీక్ అవుతుంది. ఇక్కడ 1 మీటర్ 2 మీటర్స్
మరి ఉంటే వాటర్ లీక్ అయిందంటే కట్ అవుతుంది.
జలిస్తుంది సార్, అది జలిస్తుంది సార్, అది జలిస్తుంది, గట్టిగా అయితేనే ఉంటుంది.
తొక్కియాలి, తొక్కి గట్టిగా అవుతుంది సార్.
తొక్కియకపోతే ఏమైందంటే మీకు ఒట్టిగానే స్టేషన్ గన్పూర్ నియోజకవర్గం అశ్రావుపల్లి రిజర్వాయర్ ద్వారా రఘునాథపల్లి మండలము, లింగాల గణపురం మండలంలో వేల ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉంది. చాలా వరకు కాలువల పనులు పూర్తి కాబడి అక్కడక్కడ చిన్న చిన్న భూసేకరణ సమస్యల వల్ల, కాంట్రాక్టరు పనులు నిలిపివేయడం వల్ల రైతులకు నీళ్ళందక అనేక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని గమనించి ఈరోజు అశ్వాపల్లి కుడి కాలువ వెంట రైతులను తీసుకొని పర్యటించడం జరిగింది. ఆ కాలువ పనులను కూడా పరిశీలించడం జరిగింది. దానిపైన కలెక్టర్ గారితోని దేవాదులకు సంబంధించిన నీటిపారుదల శాఖ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. అధికారుల అలసత్వం కావచ్చు, లేదా కాంట్రాక్టర్ యొక్క అలసత్వం కావచ్చు, రైతులు నష్టపోయే పరిస్థితి వచ్చింది. ఈ సంవత్సరము భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటిపోయినాయి. సాగునీటిపైన ఆశతో రిజర్వాయర్ల నుండి నీళ్లు వస్తాయనే నమ్మకంతోనే రైతులు పంటలు వేసుకొని ఆగమయ్యే పరిస్థితి వచ్చింది. కరెంటు సరిగా సరఫరా కావడం లేదు. 24 గంటల కరెంటు వ్యవసాయానికి అందించవలసిందే.
24 గంటల కరెంటు ఎక్కడైతే ఏ అధికారి అయితే రైతులకు ఇవ్వలేకపోతున్నాడో ఆ అధికారి పైన చర్యలు తీసుకుంటాను, సస్పెండ్ చేస్తానని చెప్పి చాలా గొప్పగా ముఖ్యమంత్రి గారు పత్రికా ప్రకటన ఇచ్చారు, సమీక్షలో చెప్పాడు. కానీ వాస్తవం దానికి పూర్తిగా విరుద్ధంగా ఉంది. కరెంటు కంటిన్యూస్గా 4-5 గంటలు కూడా రావడం లేదు. ప్రతి 2 గంటలకు ఒకసారి కరెంటు సప్లైలు ఇంటరప్షన్స్ వస్తున్నాయి. ఇంటరప్షన్ వచ్చిన ప్రతిసారి ఒక అరగంట, గంట, కొన్ని సందర్భాల్లో 2 గంటలు కూడా కరెంటు రాక రైతులు ఇబ్బంది పడుతున్నారు. రెండో వైపు భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి. మూడో వైపు రిజర్వాయర్లలో నీళ్లుండి ఇవ్వలేని దుస్థితి కూడా కనిపిస్తున్నది. ఒక మాటలో చెప్పాలంటే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వలన రైతు ఆగమయ్యే పరిస్థితి వచ్చింది. దీన్ని ఇప్పుడు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే, మీరు ఎన్నికలకు ముందు 6 గ్యారంటీల పేరిట, రైతు భరోసా పేరిట అనేక హామీలు ఇచ్చారు. రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పారు. అతి లేదు, గతి లేదు. రైతులకు ఫిబ్రవరి చివరి వరకు రైతు బంధు వేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు కూడా రైతులకు 24 గంటల కరెంటు ఇస్తా అన్నారు. 24 గంటల కరెంటు రావడం లేదు. రైతులకు సాగునీరు కూడా అందుబాటులో ఉండడం లేదు. పంటలు ఎండిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, మోటార్లు కూడా కాలిపోతున్నాయి. ఈ పరిస్థితిని చక్కదిద్దాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు మాటలు చెప్పకుండా తక్షణమే వ్యవసాయం పైన, వ్యవసాయానికి సంబంధించిన విద్యుత్ సరఫరా పైన సమీక్ష చేసి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్.